ఈరోజు శ్యామ్ ప్రకాష్ ముఖర్జీ గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులందరికీ నేను కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. అలాగే మన భారతదేశంలో శ్యామ్ ప్రకాష్ ముఖర్జీ గారు 1901లో 1 జూన్ 6వ తారీఖున జన్మించారు. అతను బారిస్టర్ చదువుకున్నారు. బారిస్టర్ చదువుకున్న తర్వాత మన దేశం కోసం ఒక రెవల్యూటర్గా తయారై మన దేశానికి న్యాయం జరగాలి, ఈ రాష్ట్రానికి న్యాయం జరగాలని అతను ఫైట్ చేసేవారు. అతనికి ఇప్పుడు మన జగన్నాథ్ బాబు చెప్పినట్టుగా అతనికి ఏం జరిగిందంటే, అతనికి ఒక మాయ చేసి చంపడం జరిగింది. అతని యాంటీ బాడీ మెడిసిన్ ఒకటి ఎక్కించి అతనికి అంటే చంపడమే జరిగింది నెహ్రూ గారి నేతృత్వంలోని మన వాజ్పేయి గారు చెప్పారు. వాజ్పేయి గారు అంటే భారతరత్న, భారతదేశ ప్రజలందరికీ తెలుసు. అతను ఎప్పుడు కానీ ఏ విషయం కోసం కానీ అబద్ధం ఆడము, మోసగించే మాట్లాడటము లేదు. అతను ఏది చెప్పినా న్యాయము, ధర్మంగా ఆలోచించి చెప్పేవారు. చాలా గొప్ప వ్యక్తి. అతను చెప్పినటువంటి మాట ప్రకారంగా ఇటువంటి వ్యక్తికి కాశ్మీర్లో అప్పుడు రెవల్యూషన్ చేసే సమయంలో కూడా ఇతని తాలూకా రెవల్యూషన్కి తట్టుకోలేక జవహర్లాల్ నెహ్రూ గారు ఇలాంటి పని చేసి అతన్ని చంపారనేది డిక్లేర్ అయింది. ఈ రోజు వరకు కూడా అతను డేటు, డెత్ సర్టిఫికేట్ అనేది లేదు. కానీ వాళ్ళ మదర్ ఇచ్చినటువంటి సూచన ప్రకారంగా 23, వాంగ్మూలం ప్రకారంగా 23/6/1953 అతను తాలూకా వర్ధంతిని తెలియజేసినారు. ఇటువంటి వ్యక్తి మన దేశంలో లేకపోవడం ఈ దేశ ప్రజలకు ఎంతో లోటు అని మీ అందరికీ తెలియజేసుకుంటూ నా వక్తవ్యం
मुखर्जी अमर रहे।
अमर रहे, अमर रहे।
राष्ट्र सर्वोपरि डॉक्टर श्यामा प्रसाद मुखर्जी अमर रहे।
अमर रहे, अमर रहे।
श्यामा प्रसाद मुखर्जी अमर रहे।
अमर रहे, अमर रहे।
भारत माता की भारत माता की मुखर्जी अमर रहे।
जय। जय। अमर रहे, अमर रहे।
भारत माता की
जय।